రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి రాష్ట్రంలోని లక్ష సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్తో అనుసంధానిస్తామని డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతో ఇప్పటికే ఇరవై ఐదు వేల పైచిలుకు సీసీ కెమెరాలను నేర నియంత్రణకు వినియోగిస్తున్నామని చెప్పారు. ఈ ఏడాది తొమ్మిది వందల పదహారు సైబర్ క్రైమ్ కేసులు నమోదు చేశామన్న డీజీపీ ఒక వెయ్యి రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల మేర నగదు సైబర్ నేరస్తులు ప్రజల నుంచి కొట్టేశారని తెలిపారు. సైబర్ నేరాల్లో సొమ్ము పోయిన గంటలోపే ఫిర్యాదు చేస్తే రికవరీ చేసేందుకు ఆస్కారం ఉంటుందని డీజీపీ ప్రజలకు పిలుపునిచ్చారు. చట్టంలో డిజిటల్ అరెస్ట్ అనేదే లేదని, అలాంటి ఫోన్ కాల్స్ను నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు. కొత్తగా ప్రతి జిల్లాల్లో సైబర్ పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు.
థర్టీ ఫస్ట్ మార్చ్ లోపు ఒక లక్ష సీసీటీవీ కెమెరాలు ఇంపార్టెంట్ ప్లేసెస్ లో అరేంజ్ చేయాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం. ఏఐ ద్వారా రెండు చూపించారు, ఇన్వెస్టిగేషన్, ట్రాఫిక్ సంబంధించి రెండు చెప్పాం. ఇవి రెండు కాకుండా ప్రిడిక్టివ్ పోలీసింగ్ కి, అంటే ఎక్కడ ఏదో ఎటువంటి అఫెన్స్ జరిగే అవకాశం ఉంది, ఎక్కడ ఎటువంటి నేరాలు జరిగే అవకాశం ఉందని ఒకటైతే, ఇంకొకటి ఉన్న ట్రెండ్ అండ్ సెంటిమెంటల్ అనాలిసిస్, అంటే వాట్సాప్ ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ ఏదైనా సోషల్ మీడియాలో కానీ జరుగుతున్నటువంటి హల్చల్ ఏం జరుగుతుంది, రేపొద్దున ఏమైనా గొడవలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ గ్రూపులు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అని ఎప్పటికప్పుడు ట్రెండ్స్ చూసి దాని ద్వారా లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం, దానికి కూడా ఏఐని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకోవడం చూస్తూ ఉన్నాం.